TELUGU VAAKITLO ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం అండి. మీ అందరి కోసం ఒక మంచి స్కిట్ చేయబోతున్నాను, చూసి ఆనందించండి. ఏంటే పక్కింటి ఆవిడ చాలా సైలెంట్గా ఉంది, అసలు మాట్లాడట్లేదు, లోడ లోడ డబ్బాలా వాగేది.
ఏమండి, ఆవిడ నిన్న భయంకరమైన హర్రర్ మూవీకి వెళ్ళిందండి, దెబ్బకి నోరు పడిపోయిందండి.
అవునా? అయితే సాయంత్రం రెడీగా ఉండవే, రెండు సినిమా టికెట్లు తీసుకొస్తే ఇద్దరం కలిసి వెళ్దాం.
అంటే ఏంటి, నా నోరు పడిపోవాలా నా సినిమా చూసి?
అబ్బా ఏం లేదే, సరదాగా అన్నానే.
లేదండి, మీరు కావాలనే అన్నారు.
అబ్బా నేను సరదాగా అన్నాను అన్నానా?
లేదండి, మీరు నా మీద అసలు ప్రేమే లేదు, ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది. పెళ్ళైన కొత్తలో అయితే సినిమాలకి, షికార్లకి, పబ్బులకి, క్లబ్లకి తీసుకెళ్ళేవారు. ఇప్పుడు ఆ ముచ్చట లేదు, ఏ ముచ్చట లేదు.
అబ్బా అలా బాధపడమాకే, నువ్వంటే నాకు చాలా ఇష్టమే.
లేదండి, నేనంటే మీకు అసలు ఇష్టం లేదు.
అబ్బా నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నానా?
అయితే ఓ పని చేయండి, నేను సడన్గా పోతే మీరు ఏం చేస్తారు చెప్పండి.
అబ్బా అవేం మాటలే.
ఆ చెప్పండి, నాకు తెలియదు, నేను పోతే మీరు ఏం చేస్తారు?
అవన్నీ ఇప్పుడు ఎందుకే?
అబ్బా నాకు ఇప్పుడు తేలాలి, నేను పోతే మీరు ఏం చేస్తారు చెప్పండి.
ఏం చేస్తానే, నేను కూడా పోతానే.
ఏ ఎందుకనండి?
హ్మ్, నా గుండె ప్రాబ్లం ఉంది కదే, అంత ఆనందాన్ని ఈ గుండె తట్టుకోలేదే.
ఆ?